హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిలు కొంతమేర జమ చేయడం అయితే జరిగిందండి. ఏపీజీఎల్ఐ కానీ జీపీఎఫ్ కానీ మిగిలిన బిల్లులు అన్నీ కూడా పెండింగ్ బకాయిలు ఎప్పుడు జమ అవుతాయో ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అయితే ప్రభుత్వం చెప్పిన విధంగా మార్చి నెలాఖరు కల్లా 5500 కోట్లు విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. శనివారం రోజున అంటే నిన్నటి రోజున చాలామందికి కూడా జీపీఎఫ్ కానీ ఏపీజీఎల్ఐ కానీ 2023కు సంబంధించిన బిల్లులన్నీ కూడా జమ కావడం అయితే జరిగింది. చాలామందికి జమ అయితే అవ్వడం అయితే జరిగిందండి. ఇక మిగిలిన బకాయిలు అన్నీ కూడా అంటే ఎస్ఎల్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ఏపీ ఎన్జిఓ నాయకత్వంలో ఉన్న ఏపీ జేఏసీ అమరావతి ఆధ్వర్యంలో 2024 ఫిబ్రవరిలో జరిగిన యాజిటేషన్ల భాగంగా గ్రూప్ ఆఫ్ మినిట్స్ రెండుసార్లు సమావేశం అయితే జరిగిన నేపథ్యంలో చెప్పడం అయితే జరిగిందండి. పెండింగ్ బకాయిలకి 5500 కోట్లు మార్చి నెలాఖరులోపు విడుదల చేస్తాం, మిగిలిన బకాయిలన్నీ కూడా మే 31 లోపు పూర్తిగా క్లియర్ చేస్తామని అయితే వారైతే హామీ ఇవ్వటం అయితే జరిగిందండి. అయితే ప్రభుత్వం మొత్తంగా క్లియర్ అయితే చేస్తామని అయితే హామీ కూడా ఇవ్వటం జరిగిందండి. ఈ విధంగా మొత్తానికైతే ఉద్యోగులకి కానీ పెన్షనర్లకి కానీ 11వ పిఆర్సీ అరియర్స్ తప్ప మిగిలిన బకాయిలన్నీ కూడా మే 31 లోపు చెల్లిస్తామని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. ఇక 11వ పిఆర్సీకి సంబంధించిన అరియర్స్కి అయితే ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదండి. ఇక మే 31 లోపు అయితే చెల్లిస్తామని అయితే హామీ ఇవ్వటం జరిగింది. మొత్తానికైతే ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ ఎలాంటివి కూడా విడుదల చేయడానికైతే ఉండదని, అందుకోసమే ఆ నిధులన్నీ కూడా ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లకి పెండింగ్ బకాయిలకి విడుదల చేస్తాము అన్నట్టుగా ధీమాగా అయితే హామీ ఇవ్వటం జరిగిందండి. కానీ మే 13వ తేదీన ఎలక్షన్స్ అయితే రానున్నాయి. ఇక మే ఎలక్షన్స్కు ముందు జమ చేస్తే జమ చేసినట్టు, లేకపోతే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడాలంటేనే కొంచెం స్థిమితంగా అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడటానికి చాలా టైం అయితే పడుతుందండి. ఒక 2 నెలల సమయమైనా ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి ఎలక్షన్స్కు ముందే జమ చేసినట్లయితే ఉద్యోగ పెన్షనర్లకి పెండింగ్ బకాయిలు అయితే జమ అవుతాయనేది సత్యం అయితే అనుకోవచ్చు. ఎలక్షన్ తర్వాత అంటే మే 31 లోపు అని చెప్పడం అయితే జరిగింది కాబట్టి ఇక ఎలక్షన్ల తర్వాత అయితే ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం ఏర్పడి స్థిరపడిన తర్వాతనే ఈ బకాయిలు అనేటివి మనమైతే ఆశించవచ్చండి. ఎందుకంటే వచ్చిన వెంటనే ఏ ప్రభుత్వము కూడా బకాయిలు అయితే జమ చేయదండి. మొన్నటికి మొన్న తెలంగాణలో కూడా పెండింగ్ బకాయిలన్నీ కూడా ఆపేయడం అయితే జరిగింది. ఒకటికి రెండు సార్లు రేవంత్ రెడ్డి గారు చెక్ చేసి ఏ బిల్లులు ఎప్పటి నుంచి ఎందుకు పెండింగ్ ఇవన్నీ కూడా ఆరా తీసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి కానీ వాళ్ళకి విడుదల చేయలేదండి. ఇప్పటికీ కూడా కొంతమందికి ఆ పెండింగ్ అరియర్స్ అయితే ఇప్పటి నుంచి ఈ మధ్య జమ అవ్వడం అయితే చూస్తున్నాం. కాబట్టి ఇన్ని నెలలు అయితే పట్టింది సమయము. కాబట్టి మన ప్రభుత్వం కూడా ఏర్పడి ఒక 2-3 నెలల తర్వాతనే స్థిరపడిన తర్వాతనే మనం ఆ పెండింగ్ బకాయిలు అనేటివి ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ వీడియో లెంత్ ఎక్కువ కావడం వల్ల ఏ బకాయిలు ఎంత మేర జమ అవుతాయో అనేది చెప్పలేకపోతున్నాం. నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతుందండి. స్టే ట్యూన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.